రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిమ్మగడ్డ రమేష్ కుమార్కు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మధ్య పంచాయతీ ఎన్నికలపైన పంచాయతీ తెగడం లేదు. ఈ పంచాయతీ రేపు హైకోర్టు ముందుకొస్తోంది. ఈలోగా కొత్తగా వస్తున్న డిమాండ్ ఏంటంటే గవర్నర్ రాజ్భవన్లో ఈ పంచాయతీ తేలాలి, గవర్నర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ తీసుకున్న నిర్ణయాన్ని స్టే విధించాలి అని. ఇప్పుడు గవర్నర్ దగ్గరికి చట్టం వస్తే ఆయన చట్టాన్ని తిరిగి పంపించచ్చో పరిశీలించమని, అది కూడా ఒకసారి పరిశీలించమని పంపుతాడు తప్ప ఆ సంతకాలు పెట్టకుండా రిజెక్ట్ చేసే అవకాశమే లేదు. సో గవర్నర్ ఒక వ్యవస్థలో తీసుకున్న నిర్ణయాన్ని ఏకపక్షంగా కొట్టివేసే అధికారం గవర్నర్ కూడా ఉంటుందా? గవర్నర్ ఆ పని చేస్తాడా రాజ్యాంగబద్ధంగా అనేది క్వశ్చన్. కొన్ని సందర్భాల్లో చేయొచ్చు. ఎప్పుడు చేయొచ్చు? తమ కేంద్రంలో ఉన్న పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీకి వ్యతిరేకంగా ఉంటే చేయొచ్చు. ఇప్పుడు ఉదాహరణకు పుదుచ్చేరిలో గవర్నర్ కిరణ్ బేడి ముఖ్యమంత్రి ఏ ఫైల్ పంపుతే ఆ ఫైల్ను రిటర్న్ చేస్తున్నది. సో దాంతో ఇవాళ ముఖ్యమంత్రి నాయకత్వంలో కేబినెట్ మంత్రులు రాజ్భవన్ ముందు నిరసన ప్రదర్శన చేస్తున్నారు, నిరసన కూర్చున్న ధర్నా చేస్తున్నారు ఇవాళ. సో అలాగే మీకు కేరళలో ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ కేరళ రాష్ట్ర మంత్రివర్గం అసెంబ్లీ సమావేశాలు పెట్టమంటే మొదట్లో పెట్టనని భీష్మించి కూర్చొని తిరస్కరించాడు. అఫ్కోర్స్ తర్వాత పెట్టక తప్పలేదు. ఆ ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వం మేము ఇంటింటికి రేషన్ సప్లై చేస్తా అంటే అట్టట్లా సప్లై చేస్తారు, అట్లా సప్లై చేస్తే మీకు మంచి పేరు వస్తుంది, నేను ఊరుకుంటానా, కేంద్రంలో ఉన్న మా పార్టీకి అది చెడ్డ పేరు రాదా, మీకు మంచి పేరు వస్తే అని చెప్పి ఆ గవర్నరు ఇంటింటికి రేషన్ సరఫరా పథకాన్ని ఆపివేశాడు. సో ఈ రకంగా కేంద్ర ప్రభుత్వం గవర్నర్ వ్యవస్థను దుర్వినియోగం చేసుకొని కొన్ని సందర్భాల్లో ఎన్నికైన ప్రజాప్రభుత్వాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. ఢిల్లీలో లెఫ్టినెంట్ గవర్నర్ చేసిన పనిని ఈవెన్ కోర్టు కూడా తప్పుపట్టింది. ఇది ఎక్కడ అన్యాయమయ్యా, ఢిల్లీకి పూర్తి స్థాయి రాష్ట్రం అధికారాలు ఉన్నాయి లేవన్నది పక్కకు పెట్టండి, అసలు గవర్నర్కి ఎవడిచ్చాడు అధికారం ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కాదంటానికి అని ఆఖరికి కోర్టు కూడా ముట్టుకేలేదు. కోర్టు కూడా చెప్పింది ఏంటంటే గవర్నర్ ఎక్కడైనా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర మంత్రివర్గ సలహా సంప్రదింపులపైనే పనిచేయాలి. సో ఇక్కడ వాదన ఒకటి ఉంది. ఇప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చాడు, రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకిస్తోంది. గవర్నర్ రాష్ట్ర మంత్రివర్గ సలహా సంప్రదింపుల పైన పనిచేయాలి కనుక గవర్నర్ ఈ ఎన్నికలపైన స్టే విధించాలని. మరి రాష్ట్ర మంత్రివర్గం ఇప్పటివరకు కోరిందా గవర్నర్ను? సో మీకు ఆసక్తికరమైన అంశం ఏంటంటే గవర్నర్ను రాష్ట్ర ఎన్నికల గవర్నర్ను ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగానూ లిఖితపూర్వకంగా అడగలే. ఇప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఎన్నికల్ని ఆపమని ఎక్కడ అడగలే. అడగకుండానే గవర్నర్ తనంతట తానే నిర్ణయం తీసుకొని ఎన్నికలను ఆపడానికి అవకాశం ఉంటుందా? సో గవర్నర్ అలా చేయడానికి అవకాశం ఎప్పుడు ఉంటుంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పట్ల bjp కనుక తీవ్ర వ్యతిరేకతతో నిజంగానే ఉంటే, అంటే కేరళలో ఉన్న లెఫ్ట్ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టినట్లు, పుదుచ్చేరిలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టినట్లు, ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీని ఇబ్బంది పెట్టాలని కేంద్రం అనుకున్నట్లు, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని అనుకుంటే రాజ్యాంగ లక్ష్మణ రేఖలను దాటి కూడా కేంద్రంలో ఉన్న bjp నియమించిన గవర్నర్లు తమ రాజకీయ పార్టీకి అనుకూలంగా ఈ రకమైన చర్యలు తీసుకుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో వీధుల్లో bjp ycp పై పోరాడుతుంది, కానీ ఢిల్లీలో ఎక్కడా పోరాడరు. మీరు ycp పూర్తిగా bjp నిర్ణయాలకు చట్టాలకు సమర్థిస్తూనే ఉంటుంది, కేంద్రంలో ఉన్న నాయకులు జగన్మోహన్ రెడ్డి కాపాడుతూనే ఉంటారు. సో అందువల్ల అలాంటి పరిస్థితుల్లో గవర్నర్ ఎందుకు జోక్యం చేసుకుంటాడు? అందువల్ల గవర్నర్ జోక్యం చేసుకుంటారన్నది అనుమానాస్పదమే. ఏమైనా జరిగితే, అనూహ్యమైన పరిణామాలు జరిగితే తప్ప గవర్నర్ జోక్యం చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం వాదన రాష్ట్ర అడగకపోయినా కూడా నిమ్మగడ్డ రమేష్ కుమార్ తీసుకున్న నిర్ణయంపై స్టే విధిస్తుందా? ఇది క్వశ్చన్ మార్క్ అని ఉంటుంది. ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్గం కనుక తీర్మానం చేసి గవర్నర్ని అడిగితే ఏ రకంగా ఉంటుందో అది తెలియదు, మరి ఏ రకమైన అవకాశం ఉంటుందో. అందువల్ల ఇది పంచాయతీ కోర్టులో తేలాలి. కోర్టు కూడా బహుశా ఏమీ చెప్పకుండా ఇద్దరు సంప్రదించుకోమని అన్నా ఆశ్చర్యపడాల్సింది లేదు. ఎందుకంటే రాజ్యాంగంలో అన్ని సమస్యలకు పరిష్కారాలు ఉండేలా రాజ్యాంగం ఏమి అద్భుతమైన మహత్యమన్న గ్రంథం కాదు. రాజ్యాంగం కొన్ని మౌలికమైన సూత్రాల ఆధారంగా ఉంటుంది. అందుకే అంబేద్కర్ గారు చాలా ఏళ్ళ క్రితం, అంటే రాజ్యాంగాన్ని అమల్లోకి వచ్చిన మొదట్లోనే అన్నాడు, ఎంత బాగున్నా అల్టిమేట్గా దీన్ని అమలు చేసే వాళ్ళపైన ఆధారపడి ఉంటుంది అన్నాడు. సో అందువల్ల అంబేద్కర్ ముందు చూపుతూ అన్న మాటలు ఎంత నిజమో ఇప్పుడు అర్థమవుతుంది. సో అల్టిమేట్గా హైకోర్టు కూడా ఏం చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వము చీఫ్ ఎన్నికల కమిషనర్ పరస్పరం మాట్లాడుకొని సామరస్యంగా వ్యవహరించండి అని చెప్పింది. సామరస్యంగా వ్యవహరించమని హైకోర్టు చెప్పినా మేము సామరస్యంగా వ్యవహరించాం ఎట్టి పరిస్థితుల్లో అని అటు ఎన్నికల కమిషన్ ఒకవైపు ఉంది, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు ఉంది. సో రెండు వ్యవస్థలు కూడా సామరస్యాన్ని హైకోర్టు చెప్పినా కూడా అనుసరించినప్పుడు ఏం చేయాలి? ఈ పంచాయతీని హైకోర్టులో తేలుతుందా, రాజ్భవన్లో తేలుతుందా, సుప్రీంకోర్టులో తేలుతుందా అనేది ఎవరము ఆన్సర్ ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే అల్టిమేట్గా కోర్టులో కూడా తీర్పు చెప్పి ఎన్నికలు పెట్టమన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం పెట్టమంటే ఏంటి? సో దీనికి కూడా ఆన్సర్ లేదు. అందువల్ల రాజ్భవన్లో వెళ్ళి గవర్నర్ జోక్యం చేసుకోవాలి అనడం అనేది రాజకీయ నినాదమే తప్ప గవర్నర్లు సహజంగా ఆ రిప్రజెంటేషన్లు తీసుకుంటారు. రాజ్భవన్ బయటకు వచ్చి మీడియాకు గవర్నర్కు మేము విన్నవించాం, గవర్నర్ మాది చాలా సానుకూలంగా విన్నారు, సానుకూలంగా స్పందించారని ఒక స్పీచ్ దంచి వెళ్ళిపోతారు. తెల్లారిలో పేపర్లో వచ్చడానికి, టీవీలో వచ్చడానికి మాత్రమే పనికొస్తుంది. సో రాజ్భవన్లో వెళ్ళి గవర్నర్ జోక్యం చేసుకొని ఒక పెద్ద డిమాండ్ పరిష్కారం అనేది ఎక్కడుంది? ఇప్పుడు వ్యవసాయ చట్టాలపైన కూడా రాష్ట్రపతికి వెళ్ళి కలిశారు. అయ్యా మీ ప్రభుత్వమే కదా, ఎందుకంటే రాజ్యాంగ రీత్యా రాష్ట్రపతి my government అంటాడు, గవర్నర్ my government అంటారు. సో మీ ప్రభుత్వమే కదా ఈ వ్యవసాయ చట్టాన్ని ఆపండి అని రిప్రజెంటేషన్ ఇచ్చాడు. వెంటనే రామ్నాథ్ కోవింద్ మోడీని పిలిచి, ఏయ్ ఆపాయా, ఆపకపోతే నేనే ఆర్డర్ ఇస్తాను ఇచ్చిండా ఎక్కడన్నా? అయినా కూడా ప్రతిపక్ష నాయకులు రాష్ట్రపతిని కలుస్తారు. ఇదంతా ప్రజాస్వామ్యంలో ఒక ఫార్మాలిటీ. ఇప్పుడు మనకు పెళ్ళిళ్ళకు డిసైడ్ అవ్వడంతోనే ఎంగేజ్మెంట్లు జరుగుతాయి, వరపూజలు జరుగుతాయి, నిశ్చితాంబూలాలు ఇస్తారు. వీళ్ళు పోయి ఆ అమ్మాయి మెడలో ఒక చిన్న గొలుసేస్తారు, ఆ అబ్బాయికి ఓ డ్రెస్ పెడతారు. ఇవన్నీ ఏంటంటే తాంబూలాలు ఇచ్చుకుంటారు. ఇట్లాంటివన్నీ ఒక ఫార్మాలిటీస్ అంతే. సో ఈ ఫార్మాలిటీస్ ఎందుకు అంటే అదొక సంస్కృతి, సాంప్రదాయం. సో ప్రజాస్వామ్యంలో కూడా కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి. గవర్నర్కో లేఖ ఇవ్వడం, రాష్ట్రపతికో లేఖ ఇవ్వడం, వినకపోతే మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చాడు. మహాత్మా గాంధీ విగ్రహం వచ్చి వినతి పత్రం తీసుకొని వెంటనే గాంధీ మహాత్ముడు ప్రధానమంత్రికి పిలిపించుకొని ఇంకో చూడబోయే ఈ రిప్రజెంటేషన్ అంటారా? ఇవన్నీ సింబాలిక్గా ఉండే జెస్చర్సే తప్ప ఇన్ రియాలిటీ పని కాదు. ఎందుకంటే మేము కూడా ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఒకసారి గవర్నర్ నరసింహన్ కలిశాను. చాలా జెన్యున్ ఇష్యూ. కలిస్తే ఆయన ఒకటే మాట చెప్పాడు, చూడండి మీరు విద్యావంతులు, బాగా చదువుకున్న వాళ్ళు, మీకు నేను ఏం చెప్పేది ఏముంది, మీకు తెలియదా, మేము కుటుంబంలో పెద్ద మనిషిలాగా ఓ సదుద్దేశంతో చెప్తా, ఆ ముఖ్యమంత్రి ఇంటే వింటాడు, వినకపోతే వినడు, కానీ కంపల్సరీ నేల నేనేం చేయగలుగుతా, అయినా మీరు నాకు రిప్రజెంటేషన్ ఇచ్చి వెళ్తారన్నారు. అందుకంటే మాకు కూడా తెలుసు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చింది ఎందుకు, గవర్నర్ ఏదో సీఎం మా ముందటే ఫోన్ చేసి ఇంకో ఎమ్మెల్సీ వచ్చి నాగేశ్వర్ గారు ఇచ్చారు, నువ్వు వెంటనే ఈయనమని చెప్తాడా? సో గవర్నర్ రిప్రజెంటేషన్ ఇచ్చినాం, బయటికి వచ్చినాం, టీవీ కెమెరాలు రెడీగా ఉన్నాయి, గవర్నర్కు మా ప్రాతినిధ్యం ఇచ్చాం, గవర్నర్ మా మాటల్ని సానుకూలంగా విన్నారు, మా మాటల పట్ల ఆయన సానుకూలంగా స్పందించారు, మా రిప్రజెంటేషన్ తీసుకున్నారు, ముఖ్యమంత్రికి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిస్తామని మాకు హామీ ఇచ్చారు అని చెప్పాము. తెల్లారి పేపర్లో వచ్చింది, గవర్నర్ను కలిసిన ఎమ్మెల్సీ నాగేశ్వర్ రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తానని హామీ. అండ్ అవును, తర్వాత ఏం జరిగింది, ఆ గవర్నర్ కార్యాలయం వాళ్ళు ఒక కవరింగ్ లెటర్ పెట్టి, this is the representation which I got from the honourable member of the legislative council professor K Nageshwar, kindly look into it అని పంపిండు. అది ఎక్కడ ఆగిందో ఎవరికి తెలియదు. తర్వాత నాకే దొరకలేదు ఎక్కడుందో. నేను రాజ్భవన్ నుంచి సెక్రటేరియట్కి వెళ్ళిన ఆ లేఖ ఎక్కడుందని తెలుసుకోవడానికి 15-20 రోజులు కష్టపడి లాస్ట్ నాకు అర్థమైంది, ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి లేఖలు బ్లాక్ హోల్స్లో ఎక్కడో, డెమోక్రటిక్ బ్లాక్ హోల్స్లో, ప్రజాస్వామిక బ్లాక్ హోల్లో ఎక్కడో చిక్కుకుంటాయని వదిలేశాను. అందువల్ల గవర్నర్ను కలిస్తే జరిగేదేమీ లేదు, రాజ్భవన్లో ఈ పంచాయతీ తేలేదేమీ లేదు. ఇది చూస్తుంటే ఈ పంచాయతీ అసలు పరిష్కారం అవుతుందా, ఎలా పరిష్కారం అవుతుందా అనేది let us wait and see. కానీ నా నమ్మకం రాజ్భవన్లో పంచాయతీ అవుతుంది, పరిష్కారం అవుతుందని నేనైతే అనుకోవడం లేదు. ఎప్పుడు అవుతుంది అంటే కేంద్రంలో ఉన్న పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అనుకూలంగానో వ్యతిరేకంగానో ఒక ఖచ్చితమైన కఠినమైన వైఖరి తీసుకోవాలనుకున్నప్పుడు రాజ్యాంగ లక్ష్మణ రేఖల్ని, రాజ్యాంగ సాంప్రదాయాల్ని కూడా లెక్క చేయకుండా వ్యవహరిస్తారు. సో ఆ రకమైన ఇంట్రెస్ట్ ఇవాళ కేంద్రంలో ఉన్న bjp ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని ఆదుకోవటానికో లేదా ఆయనను ఇబ్బంది పెట్టడానికో ఈ రెండింటికి సిద్ధంగా ఉందని అనుకోను. అందుకొరకే గవర్నర్ ఏ చర్య తీసుకుంటాడని నేనైతే అనుకోను. బట్ ఇక చర్య తీసుకుంటే అప్పుడు ఎందుకు చర్య తీసుకున్నాడు, ఏ కారణాలు ఉంది, కేంద్రంలో ఉన్న ప్రభుత్వం రాజకీయ వైఖరి ఏంటి, అప్పుడు విశ్లేషించుకుందాం.